కార్యక్రమం చేయాలి. చేనేత ఉత్పత్తులకు సంబంధించి మార్కెటింగ్ కానీ, ఈ సప్లై చైన్లో వారికి ఏ విధమైన సదుపాయం కలిగియాలి, ఏ విధమైన ఇన్సెంటివ్స్ కల్పించాలి, ఏ విధంగా వారికి ఎంకరేజ్ చేయాలని ఒక ప్రత్యేకమైన పాలసీ ఉంది. ఈరోజు చేనేత వస్త్రాలు చేసే ఆ చేనేత కార్మికుడే మా బ్రాండ్ అంబాసిడర్గా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం తీర్చారు.
సో బయట నుంచి మనం క్లాత్స్
దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రభుత్వం ఈరోజు ప్రపంచ స్థాయిలోనే ఇక్కడనే పూర్తి స్థాయిలో మ్యానుఫ్యాక్చర్ చేయాలని మరి కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ వరంగల్లో స్థాపించి యంగ్ వన్ అనే కానీ, కీటెక్స్ అనే కంపెనీ కానీ, ఇతర బహుళజాతి కంపెనీస్ కూడా ఇక్కడికి వచ్చి మరి పెద్ద ఎత్తున ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ టేకప్ చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ఒక ఈకో సిస్టమ్, ఒక వాతావరణం పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలి. స్థానికంగా ఉన్న యువతకి కూడా ఉపాధి కల్పించే కార్యక్రమంలో మరి మీడియం, స్మాల్ ఎంటర్ప్రైజెస్ని కూడా ఎంకరేజ్ చేసే ఒక పాజిటివ్గా ఒక ప్రోగ్రెసివ్ పాలసీ ఉంది. చాలామంది కూడా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే మొన్న ఈ మధ్యలో మేము కోయంబత్తూరు పోయినప్పుడు అక్కడ ఉన్న వారు అనేక మంది టెక్స్టైల్ ప్రొడ్యూసర్స్ని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కాటన్ ఏదైతే మన రైతు సోదరులు పండిస్తారో, this is the best cotton available. ఇండియాలోనే మొత్తం యావత్ దేశంలోనే బెస్ట్ కాటన్ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మరి దీన్ని ఆధారంగా తీసుకొని లాజిస్టిక్స్ పరంగా వారికి ఉపయోగపడుతుంది కనుక వారిని కూడా అనేక మంది ఆహ్వానం పలకడం జరిగింది. చాలామంది కూడా సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. మా పెద్దలు, మా సీనియర్ నాయకులు మధు యాష్కి గౌడ్ గారి వారు చెప్పగానే మేము ఈరోజు Sviitch RAW అనే షోరూమ్ని ప్రారంభోత్సవం చేయడానికి ఇక్కడ ఉన్న మిత్రులు రాఘవేంద్ర గారు, కిషోర్ గారి ఆధ్వర్యంలో మరి వారి 5వ షోరూమ్ మరి మడికొండలో ఓపెన్ చేస్తున్న సందర్భంలో వారికి హృదయపూర్వకంగా అభినందనలు. I wish them all the best.
Thank you, thank you so much.
నాణ్యమైన ఈరోజు టెక్స్టైల్స్ అందియాలనే ఉద్దేశంతో ప్రధానంగా ఇక్కడున్న అన్ని వర్గాలకు సంబంధించి వారి వారి ఆదాయాలను బట్టి అందరికీ కూడా అందుబాటులో ఉండాలని అన్ని వసతులతో కూడుకున్న ఒక ప్రీమియం రిటైల్ షోరూమ్ను ఏర్పాటు చేసుకోవటం, వీరికి ప్రత్యేకత. ఈరోజు ఈ స్టోర్లో మరి మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన అత్యంత ఫ్యాషనబుల్ ఇటు ట్రౌజర్స్ కానీ, షర్టింగ్ కానీ, టీ షర్ట్స్ కానీ అందుబాటులో ఉంచే ప్రయత్నంలో మొత్తం దేశంలోనే తయారు చేసిన ఈ ఫ్యాబ్రిక్ని అందజేయాలనే ఉద్దేశం. మొత్తం ఈ ఫ్యాషన్ స్టేట్మెంట్ అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లాలని వారు చేస్తూ ఉన్న ప్రయత్నం. తప్పకుండా ఇంతకుముందు మా మదన్న గారు చెప్పినట్టు 5 స్టోర్ల నుంచి 50, 50 నుంచి 500 కావాలని మేము కూడా కోరుతా ఉన్నాం. వారికి హృదయపూర్వకంగా అభినందనలు. ఈరోజు దీంట్లోకి వచ్చే మరి ఎవరైతే వస్తూ ఉన్నారో కస్టమర్ సోదరులకు కూడా, మరి షోరూమ్ ఓనర్స్తో పాటు కస్టమర్ సోదరులకి, ఈ ప్రాంత వాసులందరికీ హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Sir, textile industry Sviitch RAW అని మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ తోటి యువకులైన కిషోర్ అండ్ రాఘవేంద్ర గిట్ట కలిసి ఇవాళ 5th store మణికొండలో ప్రారంభించడానికి వచ్చేసిన ముఖ్య అతిథి మా అత్యంత అభిమాన సోదరుడు, రాష్ట్ర IT and industry శాఖ మంత్రి అయిన శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి కమల చేతులతో ఇవాళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. యువకులని, ఇండస్ట్రీని ప్రోత్సహించడానికి కొరకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, వారి సహచర మంత్రివర్యులైన శ్రీధర్ బాబు గారు ప్రత్యేక ప్రోత్సాహం ఇస్తూ ఇవన్నీ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ నాకు అత్యంత ఆప్తులైన తమ్ముళ్ళు కిషోర్ అండ్ రాఘవేంద్ర వాళ్ళ పార్ట్నర్స్ అందరికి కూడా ఇది 5th store కాదు, 50 స్టోర్లు మీరు త్వరలో ప్రారంభించాలని వారికి అభినందన తెలుపుతూ best wishes to all of you.
Sridhar Babu గారికి, అలాగే మధు గారికి, అండ్ దాంతో పాటు our rocking star Manchu Manu గారికి హార్టీ welcome.